నువ్వు పోయి కొట్లాడు. ఇవాళ రేవంత్ రెడ్డి మాలమహానాడు పోయి నీకే న్యాయం చేస్తా అంటాడు. మాదిగ దండోరా పోతే నీకు న్యాయం చేస్తా అంటాడు. బాబు దగ్గరికి మాదిగ దండోరా పోతే నేను న్యాయం చేస్తా అంటాడు. మాలమహానాడు పోతే నేను న్యాయం చేస్తా అంటాడు. మరి ఏదైనా ముప్పై ఏళ్ళుగా ఏదైనా ముప్పై ఏళ్ళుగా చేయట్లేదు మీరు. మీరు చెయ్యరు, వాళ్ళు చెయ్యలేరు. రెండు వేల పన్నెండులో అనుకుంటాను దాదాపుగా నాకు నాకు గుర్తున్న మేధావులతో సమావేశం పెడితే అటు మాల సంఘం ఇటు మాదిగ సంఘం ఇద్దరు వచ్చి, నేను అప్పుడు ప్రిన్సిపాల్ పీజీ కాలేజ్ ఆఫ్ లాకి ఈ సమస్య త్రీ సెవెంటీ వన్ డి ద్వారా పరిష్కరించుకుందాం. రెండు వేల ఒకటి నుండి చెప్తున్నాను నేను ఈ మాట. జిల్లాల వారీగా వర్గీకరణ శాస్త్రీయమైన పరిష్కారాన్ని ఇస్తుంది. లెక్కలతో సహా చెప్పాను నేను. జిల్లాల వారీగా ఎందుకు చేయాలి, ఈ సమస్యకు మూలాలు ఎక్కడ ఉన్నాయి? ఫర్ ఎగ్జాంపుల్ మా మా వరంగల్ జిల్లా మాది మా వరంగల్ జిల్లాలో మాదిగల జనాభా, ఆదిలాబాద్ జిల్లాలో మాలల జనాభా ఉన్నో రాయలసీమ మాలల జనాభా ఒకటేనా? నేను ఏ లెక్క ప్రకారంగా మహబూబ్నగర్ జిల్లాలో హైయెస్ట్ మాదిగలు ఉంటే అక్కడ సెవెన్ పర్సెంట్ ఇస్తావు, తెలంగాణలో పన్నెండు శాతం మాదిగలు ఉంటే వాళ్ళకి ఏడు శాతం ఉంటే ఐదు శాతం నష్టమవుతుంది. ఇక్కడ మాలలు ఇక్కడ పన్నెండు శాతం ఉంటే వాళ్ళకి ఆరు శాతం ఇస్తే ఆరు శాతం నష్టం జరగదా? అవునా కదా? ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ గురించి మాట్లాడుతున్నా. ఇక్కడ పన్నెండు శాతం మాలలు ఉంటే వాళ్ళకి ఆరు శాతం ఇస్తే ఆరు శాతం నష్టం కాదా? అక్కడ పన్నెండు శాతం మాదిగలు ఉంటే అక్కడ ఐదు ఏడు శాతం ఇస్తే ఐదు శాతం నష్టం కాదా? అవునా కదా? తర్వాత మళ్ళీ అక్కడ మాకు ఆది ద్రావిడ లేదు, ఆది ఆంధ్ర లేదు మా తెలంగాణలో. మరి అవే అంతే. ఏ ఏబిసిడి అక్కర్లేదు. ఏబి ఏబి అంటే ఫిఫ్టీన్ పర్సెంట్లో టెన్ పర్సెంట్ ఈ మాల మాదిగలో ఉన్న పేదలు, వ్యవసాయ కూలీలు, కూలీలు చేసుకునే జనాలు, భిక్ష తక్కువ. ఏబి అర్బన్లో కొంత కొంచెం అంత ఇంత ఎదిగిన వాళ్ళు ఈ ఫైవ్ పర్సెంట్లో ఉంటారు. టెన్ పర్సెంట్ మాత్రం అస్సలు డబ్బులైన మాదిగ డబ్బుల మాదిగ మాలం చేసుకుంటారా? చేసుకోరు. అందులోనే ఉంది, కులంలోనే వర్గం కూడా ఉంది. కాబట్టి ఈ టెన్ పర్సెంట్ వాళ్ళకి పోతే ఆ టెన్ పర్సెంట్ వాళ్ళకు పాపం పేదలు ఉన్న వాళ్ళంతా కూడా అవకాశాలు ఎక్కువ వస్తాయి. కొంచెం అంతో ఎంతో చదువుకున్న వాళ్ళు, మనమంతా ఒక్కటే, మనమంతా ఒక్కటే కాబట్టి మన దాంట్లో పేదరికం ఉంది కాబట్టి వాళ్ళకి పేదలకు ఈ అవకాశం ఇస్తాము. సో జిల్లాల వారీగా చేస్తే అప్పుడు పార్లమెంట్లో చట్ట సవరణ అక్కర్లేదు. పార్లమెంట్లో త్రీ ఫార్టీ వన్తో సంబంధం లేదు. త్రీ ఫార్టీ వన్ కావాలంటే, సవరణ కావాలంటే ఏంటి? దేశ సమస్య అవుతుంది. త్రీ సెవెంటీ వన్ డి అయితే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ సమస్య అవుతుంది, లేదంటే ఇప్పుడు రెండు రాష్ట్రాల సమస్య అవుతుంది. కానీ త్రీ ఫార్టీ వన్ అంటే ఇది దేశ సమస్య. అంటే ఈ దేశంలో ఉన్న పదిహేను వందల పైగా ఉన్న షెడ్యూల్ కులాలని ఏబిసిడి చేయాలి. అది చేయడం అసాధ్యం. ఇప్పటికీ చెప్తున్నా, విశాఖపట్నం సాక్షిగా చెప్తున్నా నేను, ఆ రోజు చెప్పాను, ఈ రోజు కూడా చెప్తున్నా, నాలుగు వందల సీట్లు బీజేపీకి వచ్చినా A B C D three forty one ప్రకారంగా చేయలేదు.
చెయ్యలేదు, అది అసాధ్యం. నాలుగు వందల సీట్లు బీజేపీకి వచ్చినా కూడా ఏబిసిడి వర్గీకరణ త్రీ ఫార్టీ వన్ సవరణ అసాధ్యం, అసాధ్యం. అందుకే అందుకే వాళ్ళు సుప్రీంకోర్టు ఆ త్రీ ఫార్టీ వన్ జోలికి పోలేదు. తెలుసు వాళ్ళకు, తెలుసు వాళ్ళకు. ఎందుకంటే త్రీ ఫార్టీ వన్ జోలికి పోతే టూ థర్డ్ మెజార్టీ లోక్సభలో ఉండాలి, టూ థర్డ్ మెజార్టీ రాజ్యసభలో ఉండాలి, స్పెషల్ మెజార్టీ ఉండాలి. స్పెషల్ మెజార్టీ అంటే ఏంది? మోర్ దాన్ ఫిఫ్టీ పర్సెంట్ అసెంబ్లీలో తీర్మానం జరగాలి, స్టేట్లలో, స్టేట్ అసెంబ్లీలో అవుతుందా అది? అరే నీ చంద్రబాబు నాయుడు పెద్ద మాదిగ అని చెప్పుకున్నాడే ఇక్కడ వర్గీకరణ చట్టం అసెంబ్లీ తీర్మానం చేసిండా? చేసిండా? నేను పెద్ద మాదిగ అని చెప్పి మందకృష్ణ ఈయన ఆయన సంకలేసుకొని తిరిగింది కదా, అవునా కదా? తిరిగినోడే ఇక్కడ అసెంబ్లీలో మొదటి ముఖ్యమంత్రి అయినప్పుడు చేసిండా తీర్మానం? ఎందుకు చేయలే?
జై భీమ్ మిత్రులారా, Pay back to the society T V channel మనది, మన కోసం ఏర్పడ్డది, మన సమాజం కోసం ఏర్పడ్డది. కాబట్టి మన సమాజం ఎంపవర్ కావాలంటే, మన సమాజం ఆత్మగౌరవంగా ముందుకెళ్ళాలంటే ఈ మీడియా అనేది చాలా కీలకమైన పాత్ర పోషిస్తుంది. కాబట్టి pay back to the society అనే మీడియా ఏదైతే ఉందో అంబేద్కరిజాన్ని, బౌద్ధాన్ని, మన ఆత్మగౌరవాన్ని ముందుకు తీసుకెళ్తుంది. కాబట్టి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, దాన్ని బెల్ ఐటమ్ నొక్కండి. దీన్ని లక్షలాదిగా, వేలాదిగా, లక్షలాదిగా సబ్స్క్రైబ్స్ రావడం వల్ల దీనికి కొంత ఆదాయం కూడా వచ్చే అవకాశం ఉంది. మన సమాజం ముందుకు తీసుకెళ్ళడానికి మీరందరూ కూడా సహకరించాల్సిందిగా, సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తాను. జై భీమ్.
Vote of thanks Ravikumar.